వెళ్ళాడు. దావీదు అనేకమైన పోరాటాల గుండా అనేక రీతిలుగా శత్రువుల చేత తరమబడినప్పుడు దావీదు ఎవరిని ఆశ్రయించాడంటే దేవుణ్ణే ఆశ్రయించాడు. మీరు నేను మనము కూడా మనం అనేక శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, అనేకమైన శోధనల గుండా వెళ్తున్నప్పుడు నీవు ఎవరిని ఆశ్రయించాలంటే దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. ఈరోజు ఈ భూమి మీద మనకు క్షేమాధారం అనేది ఏదీ లేదు, మనకు మరి ఆశ్రయం అనేది అంటూ ఏమీ లేదు. కానీ దేవుడే మనకు ఆశ్రయముగా చేసుకోవాలి. కీర్తనకారుడైన దావీదు తన కీర్తనలు సెలవిస్తున్నట్లుగా 28 అధ్యాయంలో చూస్తే చూడండి, 7వ వచనం, యెహోవా నా ఆశ్రయము, యెహోవా నా ఆశ్రయము. మనమైతే నా ధనమే నాకు ఆశ్రయము, నా బంధువులే నా ఆశ్రయము, నా కుటుంబమే నా ఆశ్రయము, నా యొక్క ఉద్యోగమే నాకు ఆశ్రయం అంటూ ఉంటారు. కానీ దావీదు అంటాడు, ఒక రాజుగా ఉన్నటువంటి దావీదు అంటున్నాడు, నా సైన్యము నాకు ఆశ్రయము, నా సింహాసనము నాకు ఆశ్రయము, నా యొక్క సంపద నా ఆశ్రయం అనట్లేదు, కానీ యెహోవా నా ఆశ్రయము. ఇలాంటి భక్తి మనం చేయాలి. మన చుట్టూ ఎంతమంది ఉన్నా, మన చుట్టూ ఎంత బలవంతులున్నా, మన బ్యాంక్ బ్యాలెన్స్లో ఎంత ధనం ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, నా ధనమే నాకు ఆశ్రయం అనకూడదు, నా డబ్బే నాకు ఆశ్రయం అనకూడదు, నా ఇల్లే నా ఆశ్రయం అనకూడదు, నా భర్తే నా సర్వస్వం అనకూడదు. కానీ నా ఆశ్రయము యెహోవా అని సెలవు అనాలి. దావీదు అందుకనే అంత గొప్ప సైన్యం ఉన్నప్పటికీ, దావీదు అంత బలవంతుడైనప్పటికీ, దావీదు అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ యెహోవా నా ఆశ్రయము. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా మందికినే మరి కీర్తన 118లో ఉంటుంది కదా, యెహోవాను నమ్ముకునుట మంచిదట. మనుషులు నమ్ముకునేట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను నమ్ముకునుట శ్రేష్టము. మనుషులు నమ్ముకునేట కంటే యెహోవాను నమ్ముకునుట ఆశీర్వాదం. కాబట్టి దావీదుకు తెలుసండి, దేవుని మీద ఎవరైతే విశ్వసిస్తారో, మన హృదయము దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు నీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మార్చేస్తాడు. మన హృదయము మనుషుల తట్టు చూడకూడదు, మన హృదయము మరి లోకము తట్టు చూడకూడదు. కానీ నీకు శ్రమ వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు శోధన వచ్చినప్పుడు నీ హృదయము దేవుణ్ణి వెతకాలి. నీ హృదయం ఎప్పుడైతే దేవుని వెతుకుతాదో అప్పుడు నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు మార్చివేస్తాడు. కాబట్టి ఈరోజు దావీదు అంటున్నాడు చూడండి, 7వ వచనం, యెహోవా నా ఆశ్రయము, నా కోట. ఆయనే నాకు కోట అయి ఉన్నాడు, లేకపోతే ఆయనే నా కేడము, కేడము షీల్డ్ అనమాట. సాతాను వేసే ప్రతి దాడి, సాతాను వేసే ప్రతి అగ్ని బాణాలు మనము దేవుణ్ణి కేడముగా కలిగి ఉంటే ఆయన ప్రతి కీడును ఆశీర్వాదకరంగా మార్చివేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచిన గనుక నాకు సహాయము కలిగెను. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, నీ హృదయము యెహోవా మీద ఆనుకుంటుందో, ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో వారికి దేవుడు సహాయకుడిగా ఉంటాడు. వారికి దేవుడు మేలు చేసేవాడుగా ఉంటారు. కాబట్టి ఈరోజు నీ హృదయము దేవుని తట్టు త్రిప్పుకోగలగాలి. మన హృదయాన్ని దేవుడు చూస్తాడండి. దావీదుకి తెలుసండి, దేవుడు దావీదుని హెచ్చించడానికి, గొర్రెల దొడ్డులో ఉన్న దావీదుని దేవుడు హెచ్చించడానికి దావీదుకున్న అర్హతలను బట్టో, దావీదుకున్న స్టేటస్ను బట్టో, దావీదుకున్న జ్ఞానాన్ని బట్టో, దావీదు వెనకాల ఉన్న సైన్యాన్ని బట్టో కాదు. దావీదు ఒక సాధారణమైన ఒక గొర్రెల కాపరి. మరి ఎందుకు దావీదుని దేవుడు ఎన్నుకున్నాడంటే హృదయాన్ని బట్టి. హృదయాన్ని బట్టి దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. సౌలును తిరస్కరించి, సౌలును విసర్జించి దేవుడు దావీదును కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడంటే దావీదు హృదయము గొర్రెలు కాపరిగా ఉన్నాడు, కానీ ఒక భయంకరమైనటువంటి ఒక పశువుల కాపరిగా ఉన్నప్పటికీ దావీదు హృదయం మాత్రమే దేవుని వెతుకుతూనే ఉంది. ఈరోజు మీరు నేను మనము దేవుని వెతికే హృదయం కావాలి. ఎవరైతే దేవుని వెతుకుతారో వారికి దేవుడు సహాయకుడిగా ఉంటాడు. దేవుడు దావీదుకు సహాయకుడిగా ఉన్నాడు. ఎందుకంటే దావీదు హృదయం ఎల్లప్పుడూ దేవుని వైపే చూస్తూ ఉంది. ఈరోజు మనం అలవాటు చేసుకోవాలి, దేవుని వైపే మనము చూడాలి. అందుకని దావీదును దేవుడు రాజుగా చేయడానికి గల కారణము దావీదు ఉన్నటువంటి ఆయనకున్న జ్ఞానము, బలము, శక్తి, బ్యాక్గ్రౌండ్ కాదు, కానీ ఒకే ఒకటి, దేవుని వెతికే హృదయము దావీదులో దేవుడు కనుగొన్నాడు. ఈరోజు మన జీవితంలో నీ హృదయము కానీ దేవుని వెతికే హృదయముగా ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. నీ హృదయము లోకాన్ని వెతికేటట్లుగా ఉండకూడదు. ఉదయం లేచి సాయంత్రం వరకు ఏమి దొరుకుతుందని భూ సంబంధమైనటువంటి జీవితం జీవిస్తూ లోకాన్ని వెతికితే దేవుని దగ్గర నుంచి ఎలాంటి ఆశీర్వాదాన్ని మనము చూడలేం. దావీదును బహుగా దీవించడానికి గల కారణం ఏంటంటే దావీదు హృదయము దేవుని మీద నమ్మిక ఉంచింది. దేవుని మీద నమ్మిక ఉంచాడు కాబట్టి దావీదు శోధనల గుండా వెళ్తున్నప్పుడు, శత్రువులు దాడి చేస్తున్నప్పుడు, తన సొంత వారే తరుముతున్నప్పుడు దావీదు ఎందుకు దేవుని యొక్క సహాయం వచ్చిందంటే దావీదు హృదయము దేవుని హృదయముగా మారిపోయింది. ఈ రాత్రికాల సమయంలో ఈ మార్చి నెల నీకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు నీ దగ్గర ఏమున్నదన్నది ముఖ్యం కాదు. నీ హృదయం దేవుని వెతికే హృదయముగా ఉందా? నీ దగ్గర ఏమీ లేకపోయినా పర్లేదు, దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఎంతమంది అయితే దేవుని వెతికే హృదయాలు ఉంటాయో అలాంటి వారందరినీ దేవుడు క్రమము క్రమముగా ఆశీర్వదిస్తాడు. ఇంకా చదివితే నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచిన గనుక నాకు సహాయము కలిగను, నాకు సహాయము కలిగను. దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనుషులు ఎవరు నీకు సహాయం చేయకపోయినా, మరి ఎవరు నీకు సహాయం చేయకపోయినా, అందరూ నిన్ను విడిచిపెట్టినా, నీకు దేవుని వెతికే హృదయం నీకుంటే దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు, నిన్ను విడిపించేవాడుగా ఉంటాడు, నిన్ను ఘనపరిచేవాడుగా ఉంటాడు, నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటాడు అనే విషయాన్ని మీకు తెలియచేస్తా ఉన్నాను. తర్వాత చూసినట్లయితే 9వ వచనానికి వచ్చేద్దాం డైరెక్ట్గా. ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. 8, యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపురవై నిత్యము వారిని ఉద్ధరింపు. మూడు విషయాలు. ఎవరి హృదయం అయితే దేవుని తట్టు ఉంటుందో, ఎవరి హృదయం అయితే దేవుని వెతుకుతుందో వారికి దేవుడట ఆశ్రయముగా ఉంటాడు, వారికి దేవుడు రక్షణ దుర్గముగా ఉంటాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఆ జనులను రక్షిస్తాడు. ఐగుప్తులో చూడండి, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా 400 సంవత్సరములు దేవుణ్ణి వెతకలేదు. ఒక దినం వచ్చినప్పుడు, నలిగిపోతున్నప్పుడు, మరి భయంకరమైనటువంటి ఇనుపు కొలుములో నలిగిపోతున్నప్పుడు వారు అట మూల్గులు దేవుడు విన్నాడట. దేవుని వెతకడం ప్రారంభించారు. ఏ రోజు కూడా దేవుని వెతకలేదు, వారి హృదయాలు దేవుని వైపు తిరగలేదు. కానీ ఒక దినం వచ్చినప్పుడు ఫరో, యోసేపుని ఎరగని ఫరో ఇశ్రాయేలు ప్రజలను మరి బానిసలుగా చేసి నలగొడుతూ వారి చేత ఇంకా వెట్టి పనులు చేస్తున్నప్పుడు ఆ వెట్టి పనులను బట్టి, ఆ బానిసత్వాన్ని బట్టి వారు ఏం చేశారు తెలుసా? వారి హృదయాలు దేవుని తట్టు త్రిప్పుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావేమో, శోధనల గుండా వెళ్తున్నావేమో, చాలా కన్నీళ్ళ గుండా వెళ్తున్నావేమో, నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ మూలుగులు వినడానికి ఏ వ్యక్తి లేడేమో, కానీ దేవుడు మన మూలుగులు వింటాడు, మన ఆక్రందన వింటాడు, మన కన్నీళ్ళను తుడుస్తాడు, మన కష్టాన్ని, మన భారాన్ని ఆయన భరిస్తాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఐగుప్తులు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవునికి మొరపెట్టడం ప్రారంభించాడు. దేవుడు గుర్తొచ్చాడు. వారి హృదయాలన్నీ కూడా దేవుని తట్టు త్రిప్పుకున్నప్పుడు దేవుడు వారిని విడిపించడానికి, వారిని రక్షించడానికి పరలోకము నుంచి దిగి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. మన దేవుడు వెండి బంగారాలు ఆశించట్లేదు, ఈ ప్రకృతిలో కొన్నిటిని కోరుకోవట్లేదు. కానీ మన దేవుడు మనల్ని హృదయాన్ని అడుగుతున్నాడు. నీ హృదయం ఎప్పుడైతే దేవుని తట్టు త్రిప్పుకుంటావో పరలోకమందున్న దేవుడు నిన్ను విడిపించడానికి దిగి వస్తాడు. అందుకనే దావీదు అంటున్నాడు, నీ జనులను రక్షింపుము, నీ జనులను రక్షింపుము. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే వారి హృదయాన్ని దేవుని తట్టు త్రిప్పుకున్నారో దేవుడు దిగొచ్చి వారిని ఏం చేశాడు తెలుసా? రక్షించాడు. ఈరోజు నువ్వు ఎప్పుడైతే దేవుని తట్టు చూస్తావో నీ భర్తను రక్షిస్తాడు, నీ బిడ్డలను రక్షిస్తాడు, పాపంలో పడిపోకుండా రక్షిస్తాడు, కీడులో పడిపోకుండా రక్షిస్తాడు, ప్రమాదాల బారిన పడకుండా రక్షిస్తాడు. అయితే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ హృదయము దేవుని వెతకాలి, నీ హృదయము దేవునికి అప్పగించాలి. అప్పుడు నీ కుటుంబం అంతటిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? రక్షిస్తాడు. రక్షణ అంటే కేవలం ఆత్మరక్షణ మాత్రమే కాదు, అన్ని విషయాలలో నుంచి దేవుడు రక్షిస్తాడు. అన్ని విషయాల నుంచి రక్షిస్తాడు. ఎలాంటి కీడులో పడిపోకుండా, ఎలాంటి శత్రువు చేతికి చిక్కకుండా, ఈ లోకములో అపవాది చేతులకు వెళ్ళకుండా నీ హృదయం ఎప్పుడైతే దేవుని తట్టు త్రిప్పుకుంటావో నీ కుటుంబాన్ని దేవుడు రక్షించడం ప్రారంభిస్తాడు. కాబట్టి ఎంతవరకు నీ హృదయం దేవుని తట్టు త్రిప్పుకోలేదేమో, పై పైన భక్తి చేస్తున్నావేమో, కానీ నీ కుటుంబమును కాపాడడానికి, నీ కుటుంబమును రక్షించడానికి దేవుడు నీ నుంచి ఏం అడుగుతున్నాడో తెలుసా? నీ హృదయం నాకు కావాలి, నీ హృదయం నా వైపు ఆకర్షించాలి, నీ హృదయంలో నా యందు నమ్మిక ఉంచు, నేను నీ కుటుంబమును నీ బిడ్డలను కాపాడుతాను, రక్షిస్తాను అంటున్నాడు. మొదటి ఆశీర్వాదం. రెండోదిగా చూస్తే, రెండోది ఏంటో తెలుసా? నీ స్వాస్థ్యమును ఆశీర్వదిస్తాను. రక్షించడం మాత్రమే కాదు, నేను నీ హృదయం నా వైపు ఉంటే, నువ్వు నా యందు నమ్మిక ఉంచితే, నీవు నా యందు విశ్వాసం ఉంచితే, రెండోది ఏంటో తెలుసా? నేను నీ స్వాస్థ్యమును, అంటే నువ్వు కలిగి ఉన్న సమస్తమును, ఏదైతే నువ్వు స్వాస్థ్యముగా కలిగి ఉన్నావో రక్షించడం మాత్రమే కాదు, కాపాడడం మాత్రమే కాదు, నేను ఆశీర్వదిస్తాను. మన దేవుడు ఆశీర్వదించే దేవుడు. నీ పిల్లలను దేవుడు ఆశీర్వదించే దేవుడు. నీ పిల్లలను నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కలుగా ఆశీర్వదించే దేవుడు. నీ లోగట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిగా ఆశీర్వదించే దేవుడు. నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించే దేవుడు. కాబట్టి నీ స్వాస్థ్యమును నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఈరోజు ఎంత మంచి దేవుని కలిగినమో ఆలోచించండి. దేవుడు నీ నుంచి ఏం ఆశిస్తున్నాడు తెలుసా? నీవు నా యందు విశ్వాసముంచు, నీవు నా యందు నమ్మిక ఉంచు, నేను నీకు ఆశ్రయదుర్గముగా ఉంటాను, నీకు రక్షణ దుర్గముగా ఉంటాను, నీ కుటుంబాన్ని నేను రక్షిస్తాను. నువ్వు రక్షించలేవు, నీ వల్ల కాదు, నేను రక్షిస్తాను. నేను కొనుక్కొను నిద్రపోనన్న దేవుడు నేను రక్షిస్తాను అంటున్నాడండి. రెండోది ఏంటి తెలుసా? నేను ఆశీర్వదిస్తాను, నీ కష్టాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ ప్రయాస నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవెనకరంగా మారుస్తాను అంటున్నాడు. ఇదేం చెప్పండి? రెండోది. మూడోది ఏంటో తెలుసా? మూడోది, నేను వారికి కాపరినై, చెప్పండి, కాపరినై నిత్యము నడిపిస్తాను.
ఈరోజు బయటికి వెళ్తుంటే భయం వేస్తూ ఉంది. బయటికి వెళ్ళిన వ్యక్తి తిరిగి ఎలా వస్తాడో తెలియట్లేదు. ఇలాంటి భయంకరమైన దినాల్లో ఎన్నో యాక్సిడెంట్లు నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది వాట్సాప్ చేస్తూ ఉంటారు, పాస్టర్ గారిని ప్రార్థన చేయండి, ఇది కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి. భయంకరమైన దుర్దినాలు, ఎక్కడ చూసినా ప్రమాదాలు, ఎక్కడ చూసినా శోధన, ఎక్కడ చూసినా మోసము. ఎలాంటి దినాల్లో మనకు దేవుడు అంటున్నాడు, నీ హృదయం నాకు ఇస్తే, నీ హృదయములో నా యందు విశ్వాసం ఉంచితే, నీవు నా యందు నమ్మిక ఉంచితే, నేను నీ కుటుంబానికి కాపరిగా ఉండి నిత్యము నడిపిస్తాను. గట్టిగా చప్పట్లు కొడతారా? దావీదు అందుకనే దావీదు ఏమన్నాడు తెలుసా? యెహోవా నా కాపరి, నేను నా కాపరి, నన్ను మేపేవాడు, నన్ను పోషించేవాడు, నా కాపాడేవాడు ఎవరంటే జీవము గల దేవుడు అని చెప్పి దావీదు అంటున్నాడు. కాబట్టి మూడో ఆశీర్వాదం ఏంటంటే, నీ హృదయము కానీ దేవుని యందు నమ్మికించితే, నీవు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచితే, మూడో బ్లెస్సింగ్ ఏంటో తెలుసా? ఆయన కాపరిగా ఉండి, ఒకరోజు కాపరి కాదు, 2 రోజులు కాపరి కాదు, ఒక నెల రోజులు కాపరి కాదు, నీ బ్రతుకు కాలమంతా కూడా నీకు కాపరిగా ఉండి నిత్యము నడిపిస్తాడు. ఆయన మంచి కాపరి, ప్రధాన కాపరి, జీవమును పెట్టే కాపరి, ఆయన ఆత్మల కాపరి. మనకు ముందుగా నడుస్తూ మెట్టగానున్న స్థలములను ఏం చేస్తాడు తెలుసా? సదును చేస్తాడు. అందుకనే దావీదు అంటాడు, ఆయన నిత్యము నిత్యము వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపము. ఉద్ధరింపమంటే నిన్ను ప్రయోజనకరంగా మారుస్తాడు. నువ్వు తప్పిపోకుండా, నీ జీవితం నష్టపోకుండా, నువ్వు గోతులో పడిపోకుండా, జిగటగల దొంగ ఊబిలో పడిపోకుండా, నీ లైఫ్ వ్యర్థం అవ్వకుండా నిన్ను ఉద్ధరించే దేవుడు ఎవరో తెలుసా? నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి మీ పిల్లలకి యేసును అలవాటు చేయాలి. మీ బిడ్డలు దేవుని యందు నమ్మిక ఉంచేవారిలా చేయాలి. మీ బిడ్డలు దేవుని యందు విశ్వాసం ఉంచేవారుగా చేస్తే దేవుడు యోసేపును మందవలె కాపాడాడట. యోసేపును దేవుడు ఒక కాపరిగా ఉండి యోసేపుకు తోడై నడిపించాడు. కాబట్టి యోసేపు దేవుని చేత దీవించబడ్డాడు, ఉద్ధరించబడ్డాడు. దేవుడు నిన్ను ఉద్ధరించాలనుకుంటున్నాడు. ఎవ్వరు కూడా మనల్ని ప్రయోజనకరంగా చేయలేరు. కానీ మంచి కాపరైన దేవుడు మనకు కాపరిగా ఉంటే ఆయన ఎప్పుడు వరకు నడిపిస్తాడు తెలుసా? మరణము వరకు మనల్ని నడిపిస్తాడు. మధ్యలో విడిచిపెట్టే కాపరి కాదు. భూ సంబంధమైన కాపరులు అనేకులు మనల్ని విడిచిపెట్టవచ్చు, మన కొరకు ప్రార్థన చేయకపోవచ్చు, మన కొరకు కన్నీళ్ళు కార్చకపోవచ్చు, మనల్ని పట్టించుకోకపోవచ్చు. కానీ మన కొరకు ప్రాణం పెట్టిన యేసు క్రీస్తు అనే ప్రధాన కాపరి, మంచి కాపరి నీకు తోడుగా ఉండి నిత్యము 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 పగలనక రాత్రనక నిన్ను కాపాడే కాపరి కొనకొడు నిద్రపోడు. ఎలాంటి కాపరి చేతి కింద రావాలి. ఎలాంటి మంచి కాపరిని యేసు ప్రభు చేతి క్రిందకు వస్తే ఆయన ఎప్పుడు నడిపిస్తాడు తెలుసా? కొన్నిసార్లు జలములలో పడి వెళ్ళవలసి వస్తుంది, అగ్నిలో పడి వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? నిన్ను ఆయన ఎత్తుకుని తీసుకెళ్తాడు. ఈరోజు చాలామంది శ్రమలు వచ్చినప్పుడు కుమిలిపోతున్నారు, శోధనలు వచ్చినప్పుడు తట్టుకోలేకపోతున్నారు. కారణం ఏంటి తెలుసా? వారి కాపరిని విడిచిపెట్టేశారు. కాపరిని కలిగి ఉంటే శత్రువు వచ్చినప్పుడు ఆయన నిలబడతాడు, శోధన వచ్చినప్పుడు ఆయన నిలబడతాడు, అగ్ని లాంటి శ్రమలు వచ్చినప్పుడు ఆయనని భుజాల మీద ఎత్తుకొని తీసుకుని వెళ్తాడు. కాబట్టి మన హృదయము దేని కొరకు తెలుసా? దేవుని యందు నమ్మికించినప్పుడు ఆయన కాపరివై కాపరిగా ఉండి ఆయన ఏం చేస్తాడు తెలుసా? నిత్యము నడిపిస్తాడు. నిత్యము నీ బిడ్డలకి కాపరిగా ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, భద్రపరుస్తూ ఉంటాడు. ఈరోజు అలాంటి ప్రభువుని మనము దుఃఖపరచడం మానేసి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఇది మతము కాదు, దేవునితో నడవడం. క్రైస్తవం అంటే ఆదివారం భక్తి కాదు. 365 రోజులు నువ్వు ఉద్యోగానికి వెళ్తావా, నీతో వస్తాడు. పని పాటలకు వెళ్తావా, నీతో వస్తాడు. వ్యాపారానికి వెళ్తావా, నీతో వస్తాడు. ప్రయాణం చేస్తున్నావా, ఆయన మంచి కాపరుగుండి నిత్యము నడిపిస్తాడు, నీతో ఉంటాడు, నీ చేయి పట్టుకుంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను చూడండి, అగ్నిగుండంలోకి త్రోసివేస్తే వారితో పాటు అందులోకి ఆయన కూడా వెళ్ళిపోయాడు. సింహాల బోన్లో దానియేలును వేస్తే సింహాల బోన్లో మంచి కాపరిని యేసయ్య వారితో పాటు ఉన్నాడు కాబట్టి వారు అగ్నిలో కూడా కాలిపోలేదు. కాబట్టి నీకు శ్రమలు రావని చెప్పట్లేదు, కష్టాలు రావని చెప్పట్లేదు, శోధనలు రావని చెప్పట్లేదు. కానీ శోధనలు దేవుడు మనకి విడుదల ఇవ్వడానికి ఆయన కాపరిగా ఉంటాడు. మన హృదయాన్ని ఆయన యందు విశ్వాసం ఉంచితే పరలోకమందున్న దేవుడు ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలను విడిపించి వారిని స్వాస్థ్యమును ఆశీర్వదించి వారిని ఎక్కడికి నడిపించాడు తెలుసా? పాలు తేనెలు ప్రవహించే దేశానికి నిన్ను సమృద్ధులకు నడిపిస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, పచ్చిగల చోట్లకు నడిపిస్తాడు. నీకు ఎక్కడైతే విశ్రాంతి దొరుకుతుందో అక్కడికి నా ప్రభుని నడిపిస్తాడు. కాబట్టి పశ్చాత్తాపడి, ప్రభువా ఇంతవరకు ఏదో పైకి భక్తి చేస్తున్నానయ్యా, ఆదివారం మాత్రం వెళ్తున్నానయ్యా, నెలకొకసారి మాత్రం నువ్వు నాకు గుర్తొస్తుందయ్యా, అలా కాదు ప్రభా, 365 రోజులు నీ వాగ్దానం ఉంది కదా, నేను వారికి కాపర్నై నిత్యము నడిపిస్తాను. నా బిడ్డలకి నేను తోడుగా ఉండలేను, లేకపోతే నాకు నా భార్య తోడుగా ఉండలేదు, కానీ ప్రభువు తోడుగా ఉంటాడు. వారు బయటికి వెళ్ళినప్పుడు తోడుగా ఉంటాడు, మరి ఇంటికి వచ్చినప్పుడు తోడుగా ఉంటాడు. ఆయన కొనకడు, నిద్రపోడు, మనకి విశ్రాంతి ఇస్తాడు. ఆయన మన కొరకు కాపలుగా ఉంటాడు, అలా చూస్తూ ఉంటాడు మన స్వాస్థ్యమును ఆశీర్వదించడానికి. కాబట్టి ఎంత గొప్ప ప్రభువుని మనం ఏం చేయకూడదు చెప్పండి? దుఃఖపరచకూడదు, ఆయన గాయపరచకూడదు. కానీ ఆయనకు మన హృదయాన్ని ఇవ్వాలి.
మన హృదయము ఎల్లప్పుడూ ఆయన మీద ఆనుకోవాలి, విశ్వాసంతో ఆయన మీద ఆనుకోవాలి. పరిపూర్ణంగా ఆయన మీద నమ్మిక ఉంచితే నీ స్వాస్థ్యమును కాపాడడం మాత్రమే కాదు, నిన్ను కాపాడడం మాత్రమే కాదు, నీకు తోడయుండి దీవిస్తాడు. నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు దయచేసి మన శక్తిని, మన బలాన్ని, మన దగ్గర ఉన్న ధనాన్ని నమ్ముకోకుండా మనం ఎవరు నమ్ముకోవాలంటే మన హృదయము ప్రభువునందు ఆనందించాలి. ప్రభువునందు నమ్మికించినప్పుడు ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. అందరు కళ్ళు మూసుకుందాం. ఒకవేళ దేవుడు నాతో మాట్లాడాడు అనుకుంటే మీరు మోకరించి చెయ్యి పైకెత్తి చూపించండి. నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు మీకు కాపరిగా ఉండబోతున్నాడు, మీ బిడ్డల కాపరిగా ఉండబోతున్నాడు, మిమ్మల్ని రక్షించబోతున్నాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అని తండ్రి, నీవు నీ బిడ్డలను పోషించలేవు, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడలేవు, నీవు కాపరిగా ఉండలేవు. కానీ యేసుక్రీస్తు ప్రభు నేను కాపరినై నిన్ను నడిపిస్తాను, నిత్యము నడిపిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప మంచి కాపరిని కలిగి ఉన్న రెండు చేతులు పైకెత్తి, కాపరివైనందున సంతోషమున్నది. నువ్వు కాపరివైనందున వందనాలు తండ్రి. నీ సన్నిధిని బట్టి వందనాలు ప్రభు, నీ ప్రసన్నతను బట్టి వందనాలు. నిశ్చయముగా మీరు మాకు తోడై ఉన్నందుకు వందనాలు. మంచి కాపరిగా ఉన్నావు అయ్యా, ప్రధాన కాపరిగా ఉన్నావు అయ్యా తండ్రి. ఈ రోజు మొదలుకొని మీరే మాకు మేలుతో నింపి తృప్తిపరచమని తండ్రి, శాశ్వతమైన ప్రేమతో నీ బిడ్డలు నింపండి. నీ బిడ్డల కష్టార్జితను ఆశీర్వదించండి, వారి చేతి పనిని ఆశీర్వదించండి. మేలుతో నింపి వర్ధల చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి స్తుతించి బ్రతిమలాడుచున్నాము తండ్రి.